అందరికీ నమస్కారం. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. ఈ రోజున ఒక ప్రధాన అంశంతో ఈ రోజున మీ ముందుకు నేను వస్తున్నాను. గత రెండు మూడు రోజుల నుండి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం బ్రాహ్మణుల మీద ఏదో వల్లమాలిన ప్రేమను వలకబోస్తూ ఒక ఆడియో రిలీజ్ చేసింది. ఆ ఆడియో క్లిప్పింగ్ కూడా మీకు ఈ యొక్క వీడియో ఇప్పుడు నేను చేసే ఈ యొక్క వీడియోలో నేను పెడతాను. ఒక్కసారి విన్న తర్వాత మనము దాని మీద ఒక విశ్లేషణ చేద్దామని ఒక ఆలోచనతో మీ ముందుకు వచ్చాను. ఒక్కసారి ఆ ఆడియో క్లిప్పింగ్ మీరు ఒక్కసారి వినండి.
ఎన్నికల నుంచి ఇప్పటి వరకు బ్రాహ్మణులకి ఒక్క టికెట్ ఇవ్వని టీడీపీ, తెలుగుదేశం జనసేన కూటమి పార్టీ ప్రకటించిన టికెట్లలో కూడా బ్రాహ్మణులకి మళ్లీ అన్యాయం. జనాభాలో ఒక్క శాతం ఉన్న బ్రాహ్మణులకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే మూడు టికెట్లు ఇచ్చిన వైఎస్ఆర్సీపీ. అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ గా కోన రఘుపతికి అవకాశం ఇచ్చిన సీఎం జగన్. బ్రాహ్మణులకు అన్ని విధాల రాజకీయ ఎదుగుదలకు తోడ్పడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దానికి భిన్నంగా టీడీపీ వైఖరి ఉందని బ్రాహ్మణుల మండిపాటు.
విన్నారు కదా, ఆ ఆడియో క్లిప్పింగ్లో వాళ్ళు ఏం చెప్తున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బ్రాహ్మణులకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చాము అని చెప్తూ ఉన్నారు ఆ ఆడియో క్లిప్పింగ్లో. ఇచ్చిన మాట వాస్తవమే, దానికి మేము ఒప్పుకుంటాం. మరి ఆ యొక్క ఎమ్మెల్యేలు బ్రాహ్మణులకి ఏమి చేశారో మరి చెప్పమనండి వాళ్ళని. ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళ పేర్లు కూడా నేను చెప్తాను. కోనా రఘుపతి, మల్లాది విష్ణు, ద్రోణంరాజు శ్రీనివాస్, విశాఖపట్నానికి సంబంధించిన ముగ్గురికి బ్రాహ్మణులకి ఇచ్చారు. మరి వాళ్ళు బ్రాహ్మణ కమ్యూనిటీకి ఏమి చేశారు అనేది ఒక్కసారి వాళ్ళు మరి చెప్పగల ధైర్యం వాళ్ళకున్నదా? తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు బ్రాహ్మణులకి పేద మధ్యతరగతి కుటుంబీకులు ఎంతో ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి అనేక స్కీముల ద్వారా, ఆ స్కీములు కూడా వాళ్ళు ఏమేం స్కీములు మనకు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఏమేం స్కీములు వర్తింపజేశారో అవి కూడా నేను మీకు పెడతాను. ఒక్కసారి ఆ ఆ యొక్క స్కీములు కూడా మీరు చూడండి, మనకి ఏమేం స్కీములు ఉన్నాయో ఒక్కసారి ఆ యొక్క స్కీమ్ ఆ స్కీముల ద్వారా అనేక మందికి బ్రాహ్మణులకి, పేద మధ్యతరగతి వాళ్ళకి అనేక మందికి చాలా ఉపయోగకరమైన ఉపయోగకరంగా మనకు చాలా ఉన్నాయి. అదే బ్రాహ్మణ కుటుంబంలో ఇద్దరు వృద్ధులుంటే ఆ కార్పొరేషన్ ద్వారా బ్రాహ్మణులకి రెండు పెన్షన్లు వచ్చేవి. ఈ రోజున అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ యొక్క పెన్షన్లన్నీ తీసేసి అమ్మఒడి కింద మార్చేసి ఆ యొక్క పెన్షన్లు కూడా దిగ్గోయటం జరిగిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే.
మరి ఈ విధంగా బ్రాహ్మణులను మోసం చేస్తున్నప్పుడు, అనేక విధాలుగా మోసపోయి మోసం చేస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క ఎమ్మెల్యేలు ఏం మాట్లాడారు? కార్పొరేషన్ నిర్వీర్యమైపోతున్నప్పుడు మరి ఆ రోజు ఎందుకు వీళ్ళు మాట్లాడలేదు? అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కొంతమంది బ్రాహ్మణ నాయకులు అంటూ చెప్పుకుంటూ ఎవరైతే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారో ఆ నాయకులు ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో బ్రాహ్మణ కార్పొరేషన్లో డైరెక్టర్లుగా చేశారు, కోఆర్డినేటర్లుగా చేశారు, సీసీలుగా చేశారు. అన్ని పదవులు అనుభవించిన తర్వాత అనుభవించి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మా బ్రాహ్మణ కార్పొరేషన్కి ఏర్పాటు చేస్తారు, మనకేదో ఇంకా లబ్ధిస్తారు, ఇంకా మనం పొందుదామన్న ఉద్దేశంతో పార్టీలు మారి మరలా ఈ రోజున బ్రాహ్మ జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు, బ్రాహ్మణులకు మోసం చేశాడన్న మళ్ళా తీరులో తెలుగుదేశం పార్టీలో ఉన్న బడా నాయకులను పట్టుకుంటూ వాళ్ళు మళ్ళా తెలుగుదేశం పార్టీకి రావటానికి కూడా ప్రయత్నాలు చేస్తున్న సంగతి మీ అందరికీ గతంలో కూడా నేను చెప్పా. వీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు మరలా మన బ్రాహ్మణ జాతిని, మన బ్రాహ్మణులను అందరూ కూడా అడ్డం పెట్టుకొని వాళ్ళ స్వలాభాలు పొందటం కోసమే వస్తున్నారే తప్ప రెండో ఆలోచన అనేది లేదు. ఇంకా ప్రధాన అంశానికి వస్తే మాట్లాడితే మేము ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చాము, ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చామని చెప్పిన వీళ్ళందరూ కూడా చెప్తున్నారు కదా. ఆ ఎమ్మెల్యే టికెట్లు తీసుకున్న వ్యక్తులు బ్రాహ్మణ జాతికి ఏమి చేశారో మరి చెప్పగల ధైర్యం ఉన్నదా? మీకు ఎవరు కావాలి అంటే మాకు బ్రాహ్మణ కార్పొరేషనే కావాలి, ఆ నలుగురు బాగుపడటం కోసం కాదు. యా ఆంధ్రప్రదేశ్లో ఉన్న బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో, పేద మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళందరూ కూడా బాగుపడాలి. ఆ స్కీముల ద్వారా బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి లబ్ధి చేకూరాలి. ఒక్కసారి రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ సోదరి సోదరులారా, మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను చెప్పిన విషయం మీకు నేను కరెక్టు అని అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి మన బ్రాహ్మణ సోదరి సోదరులకు కూడా తెలియచేయండి. ఇది అన్ని గ్రూపుల్లో కూడా పంపించండి. మనము మళ్ళా మనం మోసపూరితంగా మనం పోకూడదు, మోసపూరితంగా మనం జరగకూడదు. కాబట్టి నేను మీ అందరినీ కూడా నేను వేరుకుంటున్నాను. మాకు కావలసిందల్లా పేద మధ్యతరగతి కుటుంబీకుల్లో ఉన్న బ్రాహ్మణ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కళ్ళకు కూడా ఆ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి సమన్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను. నేను చెప్పింది మీకు నిజ మీకు అక్షర సత్యం అనిపించుకుంటే మీరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.